హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire V X I variant అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కార్ అండి. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్నాలుగు రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. అలాగే రీడింగ్ అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Petrol car, manual gears, second owner car అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అరవై డెబ్బై శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ డెబ్బై శాతం అయితే ఉందండి. మైలేజ్ పదిహేడు పద్దెనిమిది, హైవే మీద వన్ లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఒకసారి చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ కూడా దాదాపుగా డెబ్బై శాతం అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఇంటీరియర్ లుక్ అయితే ఉందండి. గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ఇంజన్ కూడా చాలా అంటే చాలా చూడొచ్చండి, నీట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను మీకు, చూడొచ్చండి. యాప్రాన్స్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా యాప్రాన్స్ అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. Swift Dzire V X I variant, third party insurance అయితే ఉంది. ఈ car cost car cost container charges, commission, N O C, rubbing polish చేసి అన్ని కలుపుకొని హైదరాబాద్ డెలివరీ ఇస్తాను మూడు లక్షల ఐదు వేల రూపాయలకి. ట్యాక్స్ యాభై వేలు, అరవై వేలు ట్యాక్స్ అయితే వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.